దేవునికి మహిమ కలుగునుగాక. నా పేరు Muni Raju. 2001 7వ నెల 27వ తారీఖు నేను రక్షణ పొంది బాప్తిజం తీసుకున్నాను. 2003 23వ తారీఖు మే నెల వివాహమైంది. దేవుని మహాకృపను బట్టి 2022 ఆగస్టు 23వ తారీఖు దేవుడు ఒక చక్కటి కుమారుని మాకు ఇచ్చాడు. ఆ కుమారుని పేరు జేమ్స్ అరుణ్ పాల్. అంటే 19 సంవత్సరాలకు దేవుడు మాకు గర్భఫలం ఇచ్చాడు. నేను 2002 నుంచి దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను. తర్వాత 2025లో మళ్ళీ జులై మాసంలో 3వ తారీఖు దేవుడు మరొక చక్కటి కుమారుని దేవుడు మాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు చెప్పాలనుకున్నంటే, తాను నమ్మిన బిడ్డలను దేవుడు విడిచిపెట్టువాడు కాడు. తాను నమ్మిన బిడ్డలను దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాడు. దేవుడు ఆయన ఎప్పటికీ సిగ్గుపరచడు, సిగ్గుపరచబడనివ్వడు. దేవుని నామమునకు గొప్ప మహిమ ఆయనే తెచ్చుకుంటాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మా కొరకు మీరు ప్రార్థన చేసినందుకే ప్రత్యేకమైన వందనాలు. దేవుని మహాకృపను బట్టి మా పాస్టమ్మ అరుణ గారు, మా కుమారుడు చిన్నబ్బాయి ఆరోగ్యంగా ఉన్నారు. మరొకసారి దేవుడు తాను నమ్మిన బిడ్డలను ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాడు. తగిన సమయమందు ఆయన తప్పనిసరిగా వారిని దృష్టించి, వారిని హెచ్చించి, వారిని ఘనపరిచి దేవుని నామమునకు మహిమ తెచ్చుకుంటాడు. Praise the Lord. దేవుని యందు నమ్మిక ఉంచి ఈ లోకములో ఆత్మీయతలో ముందుకు కొనసాగుదాం. Praise the Lord.